Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 149వ భాగం. హర్షిత్ ఫ్రెష్ అయి కిందకి రాగానే హాసిని హర్షిత్ని తన పక్కనే కూర్చోబెట్టుకొని, I'm sorry Harshit, నా వల్లే నువ్వు బలవంతంగా రితికతో పెళ్ళికి ఒప్పుకున్నావు. నిజంగా అప్పుడు నువ్వు ఇంత బాధపడతావని ఊహించలేదు. I'm sorry రా అని ఏడుస్తూ అంటారు. హర్షిత్ హాసిని గారి కన్నీళ్లు తుడుస్తూ, అయిపోయిందేదో అయిపోయింది మమ్మీ, ఇప్పుడు దానిని తవ్వుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకీ నాతో ఏదో మాట్లాడాలని అన్నారంట, ఏం మాట్లాడాలి అని డైరెక్ట్ పాయింట్కి వస్తాడు. అన్నయ్య వస్తున్నాడు, అన్నయ్య వచ్చాక మాట్లాడుతానన్నాడు, కొంచెం సేపు వెయిట్ చేయి హర్షిత్ అని అంటుంది. హర్షిత్ ఫ్యామిలీ అంతా కూడా ఆర్యన్ ఫ్యామిలీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అలా వెయిట్ చేస్తూ ఉంటే ఆర్యన్ రావటం, రితిక టెన్షన్తో చేతులు నలుపుకుంటూ తలదించుకొని కూర్చోవటం వెంట వెంటనే జరిగిపోయాయి. హర్షిత్ కోపంగా రితిక వైపు చూస్తూ ఉంటే ఆర్యన్ అది గమనించి, హర్షిత్ నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. ఏం మాట్లాడాలి మావయ్య చెప్పండి అని ఆర్యన్ వైపు చూపు తిప్పి అడుగుతాడు. శాంతి గారు అందరికీ కాఫీ తెచ్చి స్నాక్స్ ఇస్తారు. అందరూ అవి తీసుకొని కాఫీ తాగుతూ ఆర్యన్ సూటిగా హర్షిత్ కళ్ళల్లోకి చూస్తూ, నువ్వు ఎవరినైనా ప్రేమించావా హర్షిత్ అని అడుగుతాడు. హర్షిత్ ఒక్క క్షణం తాగే కాఫీ తాగటం ఆపి మరి ఆర్యన్ వైపు చూస్తూ, ఇప్పుడెందుకు మావయ్య, ఇవన్నీ జరిగిపోయిన వాటిని తవ్వుకోవాల్సిన అవసరం లేదు అని పేలవంగా నవ్వి అంటాడు. హర్షిత్ వైపు ఆర్యన్ చూస్తూ, నన్ను క్షమించరా, ఆ సమయంలో కూతుర్ని కాపాడుకోవటం కోసం నిన్ను అలా స్ట్రెస్ చేసి అడిగానే తప్ప కావాలని కాదు. కానీ తర్వాత ధరణి అడిగినప్పుడు మాకు అర్థమయ్యింది నువ్వు ఎవరినైనా ప్రేమించి ఉంటే అందుకే రితికతో పెళ్ళికి ఒప్పుకోలేదేమో అని, అందుకే డైరెక్ట్గా అడుగుదామని వచ్చాను. నీకు ఇష్టం లేకపోతే పెళ్ళి ఆపేద్దాం హర్షిత్, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే చెప్పు, ఆ అమ్మాయిని తీసుకువచ్చి పెళ్లి చేస్తాము, అంతేకాని నీలో నువ్వు బాధపడుతూ ఉండిపోకు ప్లీజ్ రా అని అంటాడు. హర్షిత్ విరక్తిగా నవ్వుతూ, ఇవన్నీ మమ్మీ మీద ఒట్టు వేయించుకోకముందే అడిగి ఉంటే చెప్పేవాడిని మావయ్య, ఇప్పుడు అడిగినా నేను చెప్పినా లాభం లేదు. ఒకసారి ప్రామిస్ చేశాక ఆ ప్రామిస్ని బ్రేక్ చేయలేను, అది కూడా మమ్మీ మీద ఒట్టేసి. వదిలేయండి మావయ్య, నన్ను నేను రతికతో పెళ్ళికి ప్రిపేర్ చేసుకుంటాను అని అంటాడు. అంటే నువ్వు ఎవరినో ప్రేమించావు, అది నీ మాటల్లోనే అర్థమవుతుంది. అదేదో చెప్తే ఆ అమ్మాయితోనే నీ పెళ్ళి ఫిక్స్ చేస్తాం కదా హర్షిత్, ప్రామిస్ అంటూ నీకు ఇష్టం లేని జీవితంలో ఉండటం ఎందుకు చెప్పు అని అడుగుతాడు.
హర్షిత్కి మైథిలి గురించి చెప్పటం ఇష్టం లేక, అదేమీ లేదు మావయ్య, నేను ఎవరినీ ప్రేమించలేదు. ఒకవేళ ప్రేమించిన ఆ అమ్మాయి తిరిగి నన్ను ప్రేమించలేదు. వన్ సైడ్ లవ్ మాత్రమే. అందుకే అది వదిలేసి రితికతో పెళ్ళికి ఒప్పుకున్నాను. సో మీరు టెన్షన్ పడకండి. కాకపోతే నా ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకు నాకు టైం ఇవ్వండి. పెళ్లి చేసుకుంటాను. నన్ను నేను ప్రూవ్ చేసుకోవాలి కదా అని అంటాడు. వన్ సైడ్ లవ్వా అంటే అమ్మాయికి నువ్వు ఇష్టం లేదా? నువ్వు నీ ప్రేమ గురించి చెప్పలేదా? ఆ అమ్మాయి రిజెక్ట్ చేసిందా లేకపోతే నీ మనసులోనే దాచుకొని రితికతో పెళ్ళికి ఒప్పుకుంటున్నావా అని ఆరోహి భయంగా అడుగుతుంది. అదేమీ లేదత్తా, నేను నా ప్రేమ గురించి చెప్పాను. ఆ అమ్మాయికి నేనంటే ఇష్టం లేదు, పెళ్లి చేసుకోను, ప్రేమించను అని ఖరాఖండిగా చెప్పేసింది. ఇక ఈ డిస్కషన్ ఎందుకని నేను కూడా వదిలేశాను. అందుకే రితికతో పెళ్ళికి ఒప్పుకున్నాను. సో don't worry అని అంటాడు. అప్పటి వరకు ఊపిరి బిగబెట్టి విన్న వాళ్ళందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని, అయితే నువ్వు పెళ్లి చేసుకున్నాక రితికని యాక్సెప్ట్ చేయగలవా, లేకపోతే ప్రేమించిన అమ్మాయిని మనసులోనే పెట్టుకుంటావా అని అనుమానంగా శాంతి గారు అడుగుతారు. లేదు నానమ్మ, నన్ను ఇష్టపడని అమ్మాయిని మనసులో పెట్టుకొని పూజించేంత పెద్ద మనసు నాకు లేదు. మర్చిపోవటానికి టైం కావాలి. అందుకే ప్రాజెక్ట్ అయిపోయేలోపు ఆ అమ్మాయిని మర్చిపోవటానికి ట్రై చేస్తాను అని అంటాడు. సంజయ్ నానమ్మ గారు మధ్యలో దూరి, వాడే ఒప్పుకుంటున్నాడు కదరా, ఇక వదిలేయండి. ఇంకా లాగితే కుటుంబాల మధ్య విభేదాలు వస్తాయి. అది నాకు ఇష్టం లేదు. మన కుటుంబం ఎప్పుడూ ఒకటిగానే ఉండాలి అని అంటారు. హర్షిత్ పైకి లేచి, అవును మావయ్య, ఇక డిస్కషన్ అనవసరం. నేను రితికని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటున్నాను. కాకపోతే కనీసం ఒక 3-4 నెలలైనా గ్యాప్ తీసుకుంటాను అంతే అని అంటాడు. అప్పటి వరకు టెన్షన్తో హర్షిత్ ఏం చెప్తాడని చూస్తూ ఉన్న రితిక పెళ్లి చేసుకుంటాను అనగానే సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి హర్షిత్ని హత్తుకొని, I love you బావా, నిన్ను నా వాడిగా మార్చుకునే బాధ్యత నాది. ఈ ప్రపంచంలో కన్నా ఎక్కువ ప్రేమ నేను పంచుతాను అని ఆనందంగా అంటుంది. రితిక అలా హగ్ చేసుకోగానే హర్షిత్కి చిరాకుగా అనిపించి అందరి ముందు విసుక్కోవటం ఇష్టం లేక సున్నితంగా దూరం జరిపి, ప్లీజ్ రితిక, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి, ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు అని కళ్ళల్లో కోపం ప్రదర్శిస్తూ అంటాడు. ఎవరు ఉంటే ఏమైంది బావా, అందరూ మనవాళ్లే కదా, ఏమీ అనుకోర్లే అని నవ్వుతూ అంటుంది.
ఓకే మమ్మీ, నాకు బయట కొంచెం పని ఉంది, వెళ్తున్నాను అని చెప్పి ఎవరిని పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోతే రితిక సంతోషంగా ఆర్యన్తో చెప్పానా డాడీ బావ ఎవరిని ప్రేమించలేదు అని, చూసారా బావ నాతో పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇక మీరు అనవసరమైన డిస్కషన్ పెట్టకుండా బావ ప్రాజెక్ట్ అయిపోగానే మా పెళ్లికి ముహూర్తం పెట్టించండి అని అంటుంది. హర్షిత్ ముఖంలోని బాధ కనిపెట్టిన ఆర్యన్, రితిక హర్షిత్ నిన్ను పెళ్లి చేసుకున్నాక నిన్ను యాక్సెప్ట్ చేస్తాడా? ఎందుకో భయంగా ఉంది. అనవసరంగా మీ జీవితాలు నాశనం అవుతాయేమోనని అనిపిస్తుంది. ఇంకొన్ని రోజులాగి హర్షిత్తో మాట్లాడి అప్పుడు పెళ్లి గురించి ఆలోచిద్దాము అని అంటాడు. రితిక కోపంగా, ఏంటి డాడీ మీరు బావ అంతలా తనంతట తానుగా పెళ్లికి ఒప్పుకున్నాక కూడా ఇంకా బావ బాధపడుతున్నాడు అంటూ ఉన్నారు. నన్ను పెళ్లి చేసుకున్నాక నా ప్రేమలో బావ ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయేలా నేను చేసుకుంటాను. ఒక ప్రేమ మర్చిపోవాలంటే మరో ప్రేమ దగ్గర కావాలి. అందుకే నన్ను బావకి ఇచ్చి పెళ్లి చేయండి. బావని సంతోషంగా చూసుకునే బాధ్యత నాది అని అంటుంది. సంజయ్ నానమ్మ గారు, అవునురా రితిక అన్నది నిజమే, వాడన్నట్టు ప్రాజెక్ట్ అయిపోయాక పెళ్లి పెట్టుకోండి. అప్పుడైతే హర్షిత్ ఇలా బాధగా లేకుండా పెళ్లి జరిగాక ఆటోమేటిక్గా మారిపోతాడు. పెళ్లి బంధానికి అంత పవర్ ఉంది, ఎవరినైనా మార్చేస్తుంది అని అంటారు. సంజయ్ కూడా, అవునురా మన ఇద్దరి మధ్య బంధం బలపడాలంటే వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే సరిపోతుంది. హర్షిత్ కూడా ఒప్పుకున్నాడు కాబట్టి ఇక ఎక్కువ ఆలోచించకండి అని అంటాడు. హాసిని కూడా అదే అనేసరికి సరే అని ఆర్యన్ ఒప్పుకొని కొంచెంసేపు మాట్లాడి వెళ్ళిపోతారు. ఇదంతా తెలియని ధరణి కాలేజ్ నుంచి డైరెక్ట్గా అర్జున్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ దొరికింది అర్జున్, ఎలాగైనా సరే బావని ఆ అమ్మాయిని కలపాలి. ఆ అమ్మాయి కూడా బావని ప్రేమిస్తుంది అనిపిస్తుంది. లేకపోతే బావ పెళ్లి చేసుకుంటున్నాడు అనగానే ఏడుస్తూ వెళ్ళిపోవాల్సిన అవసరం ఏంటి అని అంటుంది. నువ్వు అనుకున్నది నిజమే, చూద్దాం, ఎవరికి రాసిపెట్టి ఉంటే వాళ్ళనే హర్షిత్ పెళ్లి చేసుకుంటాడు. నేను నీకు హెల్ప్ చేస్తాను ఓకేనా అంటూ ధరణిని దగ్గరికి తీసుకొని అంటాడు. ధరణి సరే అని అనగానే కొంచెంసేపు మాట్లాడుకుని ధరణి కూడా వెళ్ళిపోతుంది. ఆ రోజు నుంచి హర్షిత్ ఎక్కువగా ఆఫీస్లోనే ఉంటూ ప్రాజెక్ట్ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాడు. హర్షిత్ తన గురించి తను కేర్ తీసుకోకుండా అలా ఎప్పుడు ఆఫీస్ వర్క్ అంటూ తిరుగుతూ ఉంటే ఫ్యామిలీ మొత్తానికి బాధగా ఉన్న హర్షిత్ డిస్టర్బ్గా ఉన్నాడని కొన్నాళ్ళు ఒంటరిగా వదిలేయాలని సైలెంట్గా ఉంటారు. రితిక మాత్రం సంతోషంగా హర్షిత్ పెళ్లికి ఒప్పుకున్నాడని తన ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకొని గర్వంగా ఫీల్ అవుతుంది. ధరణికి హర్షిత్ ఎవరిని ప్రేమించలేదని అందరికీ చెప్పేసరికి కోపం వచ్చి హర్షిత్ని నిలదీసిన ఈ విషయం నీకు అనవసరం, మరోసారి నా పర్సనల్ విషయాల్లో కలుగ చేసుకుంటే మర్యాదగా ఉండదు అని కావాలని ధరణికి వార్నింగ్ ఇస్తాడు. మరోవైపు మైథిలి అంతలా దూరం పెడుతూ ఉంటే ఎందుకో తెలియని గుండెల్లో మంటగా ఉన్నా పట్టించుకోకుండా అలానే ఉంటుంది. మరోవైపు శ్రీనివాస్ గారు మైథిలికి సంబంధాలు చూస్తూ ఉంటారు. ధరణి 2 రోజులకు ఒకసారైనా మైథిలికి ఫోన్ చేసి మాట్లాడుతూ వాళ్ళ మధ్య బాండింగ్ పెంచుకుంటూ ఉంటుంది. భూమి హర్షిత్తో హర్షిత్ ఎవరిని ప్రేమించాడో కనుక్కోమని చెప్తే హర్షిత్ ఎంత ట్రై చేసినా హర్షిత్ దగ్గర నుంచి అది తెలుసుకోలేక సైలెంట్ అవుతాడు. రిత్విక్ ధరణితో మాట్లాడాలని టైం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. 10 రోజుల తర్వాత రితిక సంతోషంగా ఆఫీస్కి వెళ్తుంది. Thank you for listening and please like, share, comment and subscribe.